Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ అనమాట. సో ఇది ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో ఎవరైనా చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా? సో ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. Okay. So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే చూడొచ్చు. సపరేషన్లో ఉన్న వాళ్ళైనా సరే ఇది చూడొచ్చు, ఓకేనా? ఓకే. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సో ఎవరికైనా సరే personal reading కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా friends? Okay. So personal reading అంటే ఓన్లీ రిలేషన్షిప్స్కి, అంటే లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా <coughs> sorry, job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. సో ఎవరికైనా సరే జాబ్ రావట్లేదు, ఏం చేయాలి, ఓకేనా? సో కెరియర్ పరంగా గ్రోత్ లేదు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, సో ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉన్నా కూడా డబ్బు నిలవట్లేదు, ఏం చేయాలి, దీనికి సంబంధించిన రెమెడీస్ అన్నీ కూడా మీరు రెమెడీస్ కోసం కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి, 100% వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో ఓకే. సో ఈరోజు వీడియో చేద్దాం. అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, ఒక హై ఎనర్జీలో ఉండండి. సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా, ఓకేనా? అది. సో మనం ఈరోజు వీడియో వచ్చేసి చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఓకేనా? ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ మనం చెక్ చేద్దాం, ఓకేనా? ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ చెక్ చేద్దాం, కరెంట్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మీ పర్సన్వి. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, ఓకేనా? ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ చెక్ చేద్దాం మనం ఈరోజు. ఓకే, మీ పార్ట్నర్ని మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఊహించుకుంటూ ఉండండి. మీ పార్ట్నర్ పేరు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిసి డేట్ ఆఫ్ బర్త్ ఊహించుకుంటూ ఉండండి, సరేనా? సో ఎనర్జీస్ అనేవి చాలా బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి.
Destiny. So I'm struggling to find the right path. Self love. So వీళ్ళు కొంచెం హీల్ అవుతున్నారు, సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు మీ partner. So runner. So unfinished business. So irreplaceable. The way you love can never be matched. So మీ ప్లేస్ని ఎవరిని కూడా రీప్లేస్ చేయలేరు అని మీ పార్ట్నర్ అంటున్నారు ఇప్పుడు. So shadow side. So నేను రియలైజ్ అయ్యాను అంటున్నారు మీ పార్ట్నర్, అదేంటో చూద్దాం మరి. సో టైం. సో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి, సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కొంచెం టైం కావాలంటున్నారు వీళ్ళు, కొంచెం యాక్షన్ తీసుకోవడానికి. చూడండి గాసిప్స్. సో కన్వర్సేషన్, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. చూద్దాం మనం ఈ కార్డ్స్ అన్ని కూడా మనం టారో కార్డ్స్తో క్లారిఫై చేద్దాం, ఓకేనా? సో డెస్టినీ, మీరే నా డెస్టినీ అంటున్నారు, ఒక రైట్ పాత్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మనం ఈ టారో కార్డ్స్తో క్లారిఫై చేద్దామని. Yes, moon card, self love, ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Yes, three of swords, runner. Yes, marriage card వచ్చింది, unfinished business. Yes, two of swords, emperor, shadow side, hanged man. Okay, time, sleepless nights and gossips, king of pentacles, conversation. ఈ కార్డు క్లారిఫై చేద్దాం. Yes, two of cups. So చూద్దాం మీ పార్ట్నర్ అసలు ఏం చెప్తున్నారు, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఓకేనా? సో నిజం చెప్పాలంటే మీ పార్ట్నర్ ట్రూగా వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ అని చెప్పనా, అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నానో నాకే అర్థం కావట్లేదు. మీరు నా లైఫ్లోకి వచ్చినప్పుడు, మీరు నాతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, ఎన్నో అవకాశాలు నేను చేజార్చుకున్నాను, మీరు చాలాసార్లు నాకు ఆఫర్ చేశారు, నేను పట్టించుకోలేదని ఇప్పుడు వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మెయిన్గా వచ్చేసి ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ అయితే చెప్తాను చూడండి. మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ కానీ లేదా అంటే మీ ఏజ్ గ్యాప్ కానీ తన ఏజ్ గ్యాప్ కానీ మీ ఇద్దరి మధ్య ఏజెస్ వచ్చేసి నేను చెప్తాను. సో ఇక్కడ ఎక్కువగా 45 and 40, 31, 71, 72, 28, 39, 38, 21, 20, 44, 19, 79. So ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. ఓకేనా? సో చూస్తున్న వ్యూవర్స్ అమ్మాయిలైనా సరే అబ్బాయినా సరే ఎవరైనా సరే. సో ఇది ఏంటంటే ఇక్కడ డివైన్ మాస్క్యులైన్ ఎనర్జీ ఉందా, డివైన్ ఫెమినైన్ ఎనర్జీ ఉందా, ఇక్కడ టారో అనేది ఎనర్జీస్ని రీడ్ చేస్తూ ఉంది. సో ఇక్కడ డివైన్ ఫెమినైన్లో ఉన్న మీరు ఇదే నోట్ చేసుకోండి, డివైన్ మాస్క్యులైన్లో ఎవరున్నారో ఇదే నోట్ చేసుకోండి, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే. ఓకేనా? సో అది. సో ఇక్కడ వచ్చేసి ఎలా ఉందంటే మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు మనసులో, చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఎక్కడికైనా ఒక నేచర్కి వెళ్ళిపోయి ఈ మనుషుల మధ్యలో ఉండకుండా, ఓకేనా, అసలు ఈ ప్రపంచం అంటే ఈ ప్రజలతో సంబంధం లేకుండా ఏదైనా నేచర్కి వెళ్ళిపోయి అందరికీ దూరంగా వెళ్ళిపోయి హీల్ అవ్వాలని ఆలోచన ఉంది వీళ్ళకి. ఇప్పుడు మేము మీ పార్ట్నర్ ఎనర్జీస్ చూస్తున్నాం కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచిద్దాం. సో తనను తాను హీల్ చేసుకోవడానికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, నేచర్లోకి వెళ్ళి హీల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు హీలింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, వీళ్ళు డెఫినెట్గా హీలింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇంకొకటి మీరే నా డెస్టినీ అని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ అంటున్నారు. ఇప్పుడు చూడండి, మీ పార్ట్నర్ నిజం చెప్పాలంటే చాలా రిగ్రెషన్ ఉంది, కత్తులతో గుచ్చుకుంటున్నట్టుంది వాళ్ళకి ఇప్పుడు. సో కొంతమంది విషయంలో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా డెఫినెట్గా ఉంది, త్రీ ఆఫ్ స్వార్డ్స్తోని. ఓకేనా? సో ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో సైన్స్ కూడా చెప్తాను నేను. ఓకేనా? ప్రస్తుతానికైతే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ వచ్చేసి ఇక్కడ మినిమం 3 years, 3 number, 3 years కానీ 5 years కానీ 6 years, ఎక్కువగా వచ్చేసి 4 years కనబడుతుంది, 1 year ఎక్కువ కనబడుతుంది, అండ్ 2 and 3 years కూడా ఎక్కువ కనబడుతున్నాయి. సో సైన్స్ కూడా నేను చెప్తాను మెల్లిమెల్లిగా. ఇదైతే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా ఒంటరిగా, లోన్లీగా ఒక లాస్ ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. వెయిటింగ్ మోడ్లో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు, అంటే చాలా చాలా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు మీకోసం వచ్చేసి, మీతో మాట్లాడాలి, ఎలాగైనా సరే మీతో మాట్లాడాలి అని చెప్పేసి వీళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ కేర్ చేసుకుంటున్నారు. సో ఎంతవరకు హీల్ అవ్వాలనుకుంటే అంతవరకు హీల్ అవుతున్నారు నేచర్లోకి వెళ్ళి.
సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడైతే చాలా చాలా లాస్ ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఇక్కడ కనబడుతుంది. చాలా ఒంటరిగా లోన్లీగా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు మీకోసం అనేది అయితే డెఫినెట్గా అర్థమవుతుంది. చూడండి, సో ఇక్కడ వీళ్ళు అంటే ఇక్కడ ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు అంటే మిమ్మల్ని అన్నీ వదిలేసి, అన్ని ఆఫర్స్ వదిలేసి ఒంటరిగా నిలబడ్డాను, అన్ని అవకాశాలు చేజారిపోయాయి అని చెప్పేసి ఇప్పుడు చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్. నాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని నేను చేజార్చుకున్నాను, తర్వాత రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవడానికి ఎంతో ఎంతో టైం ఉండే నా దగ్గర, కానీ ఆ టైం అంతా నేను వేస్ట్ చేసుకున్నానని చెప్పేసి మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి మిమ్మల్ని అప్రోచ్ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ మీ ఎనర్జీస్ మీ పార్ట్నర్కి అందట్లే కదా. సో ఎంతో టైం ఉండే నా దగ్గర, కానీ ఆ టైం అంతా నేను వృధా చేసుకున్నాను, ఆ టైం అంతా నేను వేస్ట్ చేసుకున్నాను, ఇదంతా నా ఈగో, నా ప్రైడ్లోకి, నా ప్రైడ్ వల్లే అవకాశాలు అన్నీ చేజార్చుకున్నాను అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అది చూడండి, పాస్ట్లో వీళ్ళు ఎంత క్రాస్ రోడ్స్లో ఉన్నారు అంటే మనం ఇద్దరి మధ్య మనము చర్చించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, మనం ఈ రిలేషన్షిప్ను నిలబెట్టుకుందాము. సో మనం ఈగోలకి మన ప్రైడ్కి వెళ్ళి ఈ రిలేషన్షిప్ను డ్యామేజ్ చేసుకోవద్దు, బ్రేకప్ చేసుకోవద్దు. సో మన ఇద్దరి మధ్య చర్చించుకోవాల్సిన బిజినెస్ చర్చించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, రిజాల్వ్ చేసుకుందాం, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుందాం అని మీరు చాలా చాలా చెప్పారు. కానీ మీ పార్ట్నరు ఎంతసేపు నెగిటివిటీలో ఒక క్రాస్ రోడ్స్లోనే ఆలోచించారు తప్ప మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతుంది. నేను ఎవరి కోసం బ్రతుకుతున్నానో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు తను ఒంటరిగా మిగిలిపోయారు. తను ఆఫర్ చేస్తున్నా యాక్సెప్ట్ చేయట్లేదు, తీసుకోవట్లేదు. వాళ్ళు ఒంటరితనంతో మీ గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళు చాలా చాలా ఒంటరిగా, లోన్లీగా, లాస్గా ఫీల్ అవుతూ ఒంటరితనంతో మీ గురించే ఆలోచిస్తున్నారు వీళ్ళు. అది అంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు డెఫినెట్గా వాళ్ళని వాళ్ళైతే ప్రొటెక్ట్ చేసుకున్నారు. చూడండి, ఇర్రీప్లేసబుల్. ఇప్పుడు ఒకవైపు నుంచి మీ స్థానాన్ని ఎవరు రీప్లేస్ చేయలేరు అని అంటున్నారు, అదేవిధంగా ఈగోయిస్టిక్గా కూడా మారిపోయారు. పాస్ట్లో చాలా ఈగోయిస్టిక్ పర్సన్, నాకేంటి, నాకేం తక్కువ, నువ్వా నేనా, నాకు కావాల్సిన abundance, success, emperor, major arcana, so number 4. So వీళ్ళు ఏంటంటే నాకేం తక్కువ, నాకు కావాల్సిన అబండెన్స్ ఉంది, ఇది కొంతమందికి వర్తిస్తుంది. సో కొంతమంది ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, కొంతమంది పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ హై ఎనర్జీలో ఉండి ఈగోయిస్టిక్గా ఉన్నారు అప్పుడు పాస్ట్లో. నాకేం తక్కువ, నాకు కావాల్సిన అబండెన్స్ ఉంది, సక్సెస్ ఉంది, మనీ ఉంది, గ్రోత్ ఉంది, నేను ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నానని ఒక ఈగోలోకి వెళ్ళిపోయారు అనమాట, మిమ్మల్ని పట్టించుకోలేదు. సో వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సో ఇటు నుంచి బౌండరీస్ సెట్ చేసుకొని వాళ్ళ అవతలికి వాళ్ళు అవతలికి వెళ్ళడం లేదు, వేరే వాళ్ళని లోనికి రానివ్వట్లేదు. సో మీకోసం అయితే వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. మీ వాల్యూ తెలిసి వచ్చింది ఇప్పుడు వీళ్ళకు.
మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారని కనబడుతుంది. ఓకేనా? అందుకనే తను ఒంటరితనం నుంచి బయటపడడానికి తను నేచర్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు వీళ్ళు. అది. సో చూడండి సిచ్యువేషన్ ఎట్లా ఉంది. హ్యాంగ్డ్ మ్యాన్. మీరు వీళ్ళని ఎంతగా రియలైజ్ అయ్యేలా చేశారంటే చాలా రియలైజ్ అయ్యేలాగా చేశారు వీళ్ళని. చూడండి, you made me realize my flaws. So me silent behaviour, me cold behaviour, me attitude మొత్తం ఇప్పుడు వీళ్ళను రియలైజ్ అయ్యేలాగా చేసింది. ఇక్కడ తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు, ఇక్కడ తనను తానే తిట్టుకుంటున్నారు, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు లిటరల్లీ. అంటే తనతో తనే మాట్లాడుకుంటున్నారు. అసలు నా మనసులో ఏం జరుగుతుందో నేను వినకుండా అవతల వాళ్ళు, బయట ప్రపంచం ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి తనను తానే ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేసుకున్నారు తనను తానే. ఇలా ఎవరైనా ఉంటారా? బయట ప్రపంచంతో మనకి ఏంటని సంబంధము? బయట వాళ్ళు ఎన్నో అనుకుంటారు, మన రిలేషన్షిప్ గురించి మనం ఆలోచించాలి కదా. నా మనసులో ఏం జరుగుతుంది నేను వినకుండా అవతల వాళ్ళు, బయట ప్రపంచం ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించాను తప్ప నాకేం కావాలనేది నేను ఆలోచించలేను. నేను తీసుకున్న డెసిషన్ వల్ల నా పర్సన్తో నాకు ఎలాంటి బ్రేకప్స్ అవుతాయి, ఎలాంటి ఎఫెక్ట్స్ అవుతుందని నేను ఆలోచించలేదని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చూడండి, స్లీప్లెస్ నైట్స్, సరిగా నిద్రపోవట్లేదు. ఓకేనా? So time, I'm afraid it's too late to take action. చాలా బాధపడుతున్నారు ఇప్పుడు వీళ్ళు మీ విషయంలో, చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళు కొంచెం యాక్షన్ తీసుకోవాలని ఉన్నారు, కొంచెం టైం తీసుకొని అయినా సరే యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు వీళ్ళు. సో ఇప్పుడు అందరూ నన్నే తప్పు అంటున్నారు అంటే కరెక్టే కదా, మరి మీదే తప్పు. సో మీ ఈగో, మీ విక్టిమ్, తన ఈగో, తన విక్టిమైజ్డ్, తనను తానే బ్లేమ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక సినారియోలో ఏంటంటే ఎమోషన్స్ని కూడా వీళ్ళు బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు, ఓపికతో ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, నిద్రపోవట్లేదు వీళ్ళు. లిటరల్గా చెప్పాలంటే అసలు నిద్రపోవట్లేదు. నిద్రపోయి కంటి నిద్రపోయి కూడా చాలా రోజులు అయినట్టుంది ఇక్కడ. సో చాలా సిచ్యువేషన్ చాలా టఫ్ ఉంది. అంటే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు మీతో, క్లియర్ కమ్యూనికేట్ చేసి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, కన్వే చేయాలనుకుంటున్నారు. మన ఇద్దరి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్స్ని క్లియర్ చేసుకుందాం, నేను చాలా మిస్ అవుతున్నాను నిన్ను, చాలా ప్రేమిస్తున్నాను నిన్ను, సో నిద్రలో కూడా సడన్గా వీళ్ళకు సడన్గా మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ 4 to 5 ఆ టైంలో కూడా సడన్గా మెలకు వచ్చి మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఎమోషన్ అవుతున్నారు. వీళ్ళు చాలా ఏడుస్తున్నారు, నేను చాలా మిస్ అవుతున్నాను, చాలా ప్రేమిస్తున్నాను, I'm sorry, please నా నెంబర్ అన్బ్లాక్ నుంచి తీయి, ప్లీజ్ అన్బ్లాక్ మీ. సో నా మనసు కొట్టుకుంటుంది, మీతో మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేకపోతున్నాను, ఏం చేయాలని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అది ఒక పర్సన్ మన రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆ వాల్యూ తెలియదు. సో ఇప్పుడేమో తను రిలేషన్షిప్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ తన గురించి ఆలోచించుకుంటూ రిగ్రెట్ ఫీల్ అవడం. ఏంటండి ఇది గాసిప్. సో అండి, I'm afraid of what other people will think. So ఇక్కడ తన గురించి ఎవరో కొంచెం బ్యాడ్గా చెప్పడము, నెగిటివ్ ఫ్రెండ్స్ కానీ, సో చుట్టుపక్కల నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్న ఫ్రెండ్స్ కానీ తనను బ్లేమ్ చేశారని దాని గురించి కూడా వీళ్ళు కొంచెం బాధపడుతున్నారు. అంటే తన గురించి ఎవరో గాసిప్ చెప్పారు, తన గురించి తన విషయంలో ఎవరో లేనిపోని సృష్టించారు సో అని చెప్పేసి కూడా కొంచెం బాధపడుతున్నారు. సో ఇంకా సో ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఇంకెలా ఉందంటే, సో మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల్ని, కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసుకొని, బట్ అంటే ఇక్కడ అదే మళ్ళీ ఎక్కడో స్టక్ అయిపోతున్నారో మైండ్లో. అంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే మీరు ఏమనుకుంటారో, మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని, ఏం చేస్తారో అది కూడా తను ఇమాజిన్ చేసుకొని అదే కరెక్ట్ అని నమ్మి స్టాప్ అయిపోతున్నారు, అంటే స్టక్ అయిపోతున్నారు. అంటే నా చేతుల్లో ఏమీ లేదు, నా వల్ల ఏమీ కాదు, నేనేం చేయలేను. అంటే ఇక్కడ ఎలా ఉందంటే తనే తప్పులు చేసి యాక్షన్ మీరు తీసుకోవాలంటే ఎక్కడ కుదురుతుందండి, అవునా? అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే మీరేమైనా అనుకుంటారేమో, మీరు రిఫ్యూజ్ చేస్తారేమో, అంటే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది తను వచ్చి మీతో మాట్లాడితే అని ఇప్పుడు అంటే మీరు ఏం చేస్తారో అది కూడా తనే ఊహించుకుంటున్నారు అనమాట. సో వాళ్ళకు వాళ్ళే ఇలా ఇమాజిన్ చేసుకొని స్టక్ అయిపోతున్నారు అనమాట. అది అంటే రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా మీరే యాక్షన్ తీసుకుంటూ మీరే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. మీరేమో యాక్టివ్ పర్సన్, వాళ్ళేమో ఒక ఇన్యాక్టివ్ పర్సన్, స్లీపింగ్ పర్సన్ అనమాట. సో ఇలాగే ఉంది ఇక్కడ. అంటే రిలేషన్ అనేది ఇద్దరు వైపుల నుంచి ఉండాలండి ఎప్పుడు కూడా. ఎమోషన్ అయినా, కేరింగ్ అయినా, షేరింగ్ అయినా ఇద్దరు వైపు నుంచి ఉండాలి డెఫినెట్గా. సో కొంతమంది వచ్చేసి ఎలా ఉన్నారంటే వాళ్ళు డబ్బు సంపాదనలో పడిపోయి అసలు ఈ రిలేషన్షిప్ మీద ఒక ఎఫర్ట్ అనేది పెట్టలేదు. ఒక బౌండరీ సెట్ చేసుకున్నారు. వాళ్ళు బౌండరీ సెట్ చేసుకొని వాళ్ళ బౌండరీస్ దాటి బయటకు రాలేదు, మిమ్మల్ని మిమ్మల్ని లోనికి రానివ్వలేదు. మీరేమో చాలా ఎఫర్ట్ పెట్టి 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 వాళ్ళ కోసం వెయిట్ చేసి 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 గివప్ చేసేసారు, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను వెయిట్ చేయలేనని. సో ఇప్పుడేమో మీ పార్ట్నర్ వచ్చేసి తను మీ దగ్గరికి వస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, మీరేమనుకుంటారో, మీ రియాక్షన్ ఎలా ఉంటుందో అని తనని తానే ఊహించుకుంటున్నారు. అంటే మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో, మీరు ఎక్కడ తిడతారో అని. అదే అందుకనే రిలేషన్షిప్లో బోత్ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉండాలనేది నేర్చుకోవాలి. అసలు బోత్ సైడ్స్ ఈక్వల్గా ఉండాలనేది తనకు తెలియదా ఫస్ట్? ఇప్పుడు కూడా తను అలాగే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మీ పార్ట్నరు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు definitely. Conversation, I want to call you and hear your voice. మీ మాట వినాలని ఉంది, మీ గొంతు వినాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది, మీకు కాల్ చేసి. ఇప్పుడు నేను అన్కండిషనల్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నాను. 2 of cups, ఎమోషనల్గా బ్రోకెన్ అయిపోయాను. అంటే మానసికంగా మనసు విరిగిపోయింది అన్నమాట తనకి, మీ పార్ట్నర్కి. ధైర్యం లేదు, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే ఒకవేళ తను మీ దగ్గరికి వస్తే మీరు అడిగే క్వశ్చన్స్కి సమాధానం లేదు, తన దగ్గర ఆన్సర్ లేదు. కానీ మీరు గొడవ పడాలనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఒక క్లారిటీ లేకుండా మీ నుంచి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు మీకేమో తనతో గొడవ పడాలని ఉంది, కానీ మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం వాళ్ళకి లేదు. అది సో గొడవ ఖచ్చితంగా జరుగుతుంది, దానిలో మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే ఏ క్లారిటీ లేకుండా మిమ్మల్ని అవాయిడ్ చేశారు కదా. అది ఎందుకంటే మీ మనసులో ఈ డౌట్స్ క్లారిఫై కాకుండా డౌట్స్ పెట్టుకొని ఇప్పుడు మీ ఫస్ట్రేషన్ కూడా అదే, తను ఏమీ క్లారిటీ ఇవ్వలేదు, అది మీరు అడగాలనుకుంటున్నారు. అవన్నీ అడిగితే తన దృష్టిలో మీరు కావాలనే గొడవ పడుతున్నారు మీరు అని అట్లా కూడా అనుకుంటారు వాళ్ళు. అంటే ఒక కాంప్లికేటెడ్ మైండ్ సెట్ అనమాట, ఒక విక్టిమైజ్డ్ మైండ్ సెట్లో ఉన్నారనమాట అది. కానీ మిమ్మల్ని అయితే ఇప్పుడు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అనేది అయితే తన మనసులో ఉంది డెఫినెట్గా అది. సో ఓవరాల్గా ఏంటంటే మిమ్మల్ని దూరం చేసుకున్నాక మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, కొంచెం హీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఎలాగైనా సరే మీతో మాట్లాడి ఈ రిలేషన్షిప్ని మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలి, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఓకేనా? అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.